ఏ నెజుకో, ఏంటి నువ్వు నేలలో బొక్కతో తవ్వి అందులో కూర్చున్నావు? నువ్వు కొంపతీసి ఎలుకగా మారావా ఏంటి అని తాంజిరో అన్నాడు. తర్వాత తాంజిరో అది గమనించి వెంటనే ఒక బుట్ట చేసి తన చెల్లి ఎండ వల్ల ఇలా చేస్తుంది అని అర్థం చేసుకొని నెజుకో దగ్గరికి వచ్చాడు. ఏ నెజుకో, ఈ బుట్టలోకి దూరు, ఆ బొక్కలో ఎంతసేపు ఉంటావు అని నెజుకోని అన్నాడు. నేను నిన్ను ఎండ నుంచి కాపాడుతాను నెజుకో అని హామీ ఇచ్చాడు. రా రా బుట్టలోకి ఎక్కు అని చెప్పాడు. వెంటనే నెజుకో లేచి ఆ బుట్టలోకి దూరింది. కానీ తను పెద్దగా ఉండడం వల్ల ఆ బుట్టలో పట్టలేదు. అప్పుడు తాంజీరో నవ్వుకుంటూ, నువ్వు మొన్న చాలా పెద్దగా అయ్యావు కదా, అలాగే చాలా చిన్నగా అవ్వగలవా నెజుకో అని నెజుకోని అన్నాడు. వెంటనే నెజుకో చిన్నపిల్లలా మారిపోయి ఆ బుట్టలో దూరిపోయింది. వెల్ డన్ నెజుకో అని తాంజీరో మెచ్చుకున్నాడు. ఇంత ఇంత నెజుకోని బుట్టలో వేసుకొని తాంజీరో మౌంటైన్ వైపు వెళ్ళడం మొదలుపెట్టాడు. దారిలో ఒక పెద్ద ఆవిడ కలిసింది. వాళ్ళ బాబుతో ఉంది. ఆ మౌంటైన్ వైపు ఆల్మోస్ట్ చీకటవుతుంది, ఈ టైంలో వెళ్ళడం మంచిది కాదు బాబు అని చెప్పింది. కానీ తాంజీరో ఏమన్నాడంటే, పర్లేదు ఆంటీ నేను వెళ్తాను అని చెప్పాడు. జాగ్రత్తగా ఉండు బాబు, చాలామంది మిస్ అయ్యారు ఆ మౌంటైన్ పైన అని ఆ పెద్ద ఆవిడ చెప్పింది. Thank you అమ్మా అని చెప్పి తాంజీరో వాళ్ళకి బాయ్ చెప్పి ఆ మౌంటైన్ సైడ్ వెళ్ళడం మొదలుపెట్టాడు. ఆలోపు చీకటి అయిపోయింది. అయినా కానీ తాంజీరో నడుస్తూ నడుస్తూ ఉన్నాడు. ఇంతలో అక్కడ ఒక టెంపుల్ని చూశాడు. పద, ఆ టెంపుల్లో ఎవరో ఒకరు ఉండుంటారు, అక్కడికి వెళ్దామన్నాడు నెజుకోతో. కానీ తాంజీరోకి ఏదో స్మెల్ వచ్చింది. ఇక్కడేదో జరుగుంటుంది, ఎవరో ఆపదలో ఉన్నారు, పరిగెత్తు నెజుకో అని నెజుకోని పరి తీసుకొని టెంపుల్ దగ్గరికి పరిగెత్తుతూ వెళ్ళాడు. వెళ్ళాక తాంజీరో అక్కడికి వెళ్ళి డోర్ తీసేసరికి అక్కడ కూడా శవాలున్నాయి. అక్కడ కూడా చనిపోయి ఉన్నారు అందరూ. రక్తంలో ఉంటే అక్కడ ఒక డీమన్ ఉంది. వీళ్ళని చూసి వచ్చింది ఎవరు అని అడిగింది. తాంజీరో అది చూసి మళ్ళీ ఒక డీమనా అని టెన్షన్ పడ్డాడు. కానీ నెజుకోకి ఆ రక్తం చూడగానే నోట్లో లాలాజలం వచ్చింది. నాకు రక్తం కావాలని చూస్తూ ఉంది. కానీ తాంజీరో ఇంకా షాక్లోనే ఉన్నాడు. డీమన్ వాళ్ళ వైపు చూసి వీళ్ళని చంపేయాలి, నా చోటికి ఎవడరా వచ్చింది అని అక్కడుంది. వెంటనే అది తాంజీరోని కొట్టింది. కానీ తాంజీరో కత్తితో ఆ డీమన్ యొక్క నాలుకను కట్ చేశాడు. కానీ డీమన్ ఏమందంటే, నేను సెకండ్స్లలో హీల్ అయిపోతాను, నువ్వు నరికింది నాకెందుకు పనిచేయదు అని చెప్పింది.
నెజుకోకి ఇంకా నోట్లో నోరూరుతున్నాయి. ఆ కాళ్ళు, ఆ ముక్కలు, ఆ రక్తం చూస్తుంటే ఆ డీమన్కి నోరాగట్లేదు. కానీ ఇంతలో ఆ డీమన్ వచ్చి తాంజీరోని అటాక్ చేసింది. తాంజీరో గొంతు పట్టుకొని నిన్నిప్పుడు తినేస్తాను అని బెదిరించింది. కానీ నెజుకో వెంటనే లేచి, దాన్ని తన్నడానికి వచ్చింది. ఒక్క తన్నుడు తన్నితే డీమన్ తలకాయ ఎగిరిపోయి కిలోమీటర్ అవతల పడింది. అది చూసి తాంజీరో ఫుల్ షాక్ అయ్యాడు. ఇదెక్కడి మాసురా మావా, నెజుకో నువ్వు ఒక డిమన్ని చంపేశావు తెలుసా అని నెజుకోతో అన్నాడు. నెజుకో ఇంకా అక్కడే ఉంది. ఆలోపు ఆ తలకాయ లేని డీమన్ వచ్చి మళ్ళీ తాంజీరోని కొట్టబోయింది. నెజుకో మళ్ళొక తన్ను తంతే అది ఎక్కడో పడిపోయింది. కానీ ఆ తలకాయ ఇంకా అరుస్తూనే ఉంది. నీతో ఉన్నది ఒక డీమన్ అని నేను గ్రహించలేకపోయాను, ఇద్దరు మనుషుల్లాగానే ఉన్నారు అని అంది. ఆ తలకాయ లేని డీమన్ వచ్చి వీళ్ళిద్దరినీ అటాక్ చేసింది. నెజుకోని ఫుల్గా కొడుతుంది. ఇంతలో తాంజీరో గొడ్డలి తీసుకొని దాన్ని నరకడానికి వచ్చారు. కానీ ఆ తలకాయ ఒకటి ఉంది చూడండి, దానికి రెండు చేతులు మొలిచాయి ఆ తలకాయకి. అది తాంజీరోని అటాక్ చేసింది. ఈలోపు తలకాయ లేని డీమన్ నెజుకోని విసిరి అవతల పడేసింది. మనోడేమో తలకాయతో ఫైటింగు, అదేమో తలకాయ లేని డీమన్తో ఫైటింగు. ఆ డీమన్ తన జుట్టుతో ఆ గొడ్డలి మొత్తం చుట్టేసింది. వెంటనే తాంజీరో ఏం చేశాడో తెలుసా? తన నెత్తితో ఆ తలకాయని మూడు సార్లు టపా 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 అని గుద్దిండు. దెబ్బకి డీమన్కి తలకాయ తిరిగిపోయింది. దాని తర్వాత ఇంకో రెండిచ్చుకొని గొడ్డలితో సహా దాన్ని విసిరి పాడేశాడు. ఆ గొడ్డలి సీదా పోయి ఒక చెట్టు కత్తుకుంది. తాంజీరో వెంటనే తన చెల్లిని వెతుక్కుంటూ వెళ్ళాడు. ఎక్కడున్నావు నెజుకో, ఎక్కడున్నావు నెజుకో అని అరుచుకుంటూ అడవిలో తిరుగుతూ ఉన్నాడు. కానీ వెంటనే అక్కడ నెజుకోని ఆ డీమన్ తన్నడం చూసి పరిగెత్తుకుంటూ వచ్చి ఆ డీమన్ని పట్టుకొని లోయలోకి దూకాడు. లోయలోకి దూకితే అతను కూడా చనిపోతాడు కదా. కానీ నెజుకో వచ్చి తాంజీరోని కాపాడింది. అతని డ్రెస్సుని చేయితో పట్టుకొని పైకి లాగింది. పైకి వచ్చాక నెజుకో ఇంకా తాంజీరో ఇద్దరు ఆ తలకాయ చెట్టుకి ఉంది కదా దాని దగ్గరికి వచ్చారు. కానీ తాంజీరో చాలా మంచివాడు కాబట్టి డీమన్కి కూడా హాని చేయలేడు. చంపుదామనుకున్నాడు కానీ చంపలేకపోతున్నాడు. అలా ఆలోచిస్తూ ఉండగా వెనకాల ఎవరో వచ్చి తాంజీరో మీద చెయ్యి వేశారు. ఎవరబ్బా చెయ్యి వేసింది అని చూస్తే ఎవరో మాస్క్డ్ మ్యాన్ ఉన్నారు. ఎవరబ్బా నువ్వు మాస్క్డ్ మ్యాన్ అని తాంజీరో అనుకున్నాడు. ఆ మాస్క్డ్ మ్యాన్ ఇప్పుడు ఆ డీమన్ని నువ్వు ఎలా చంపుతావు అని అడిగాడు. ఈ కత్తితో పొడిచి చంపేస్తా అని చెప్పాడు. అలా చంపితే చస్తదనుకుంటున్నావా అని తాంజీరోని వెక్కిరించాడు. అయితే తాంజీరో అలా అయితే చావదనిపిస్తుంది, ఒక రాయి తీసి డీమన్ని నెత్తి మీద ఒక పదిసార్లు కొడితే అది మొత్తం నుజ్జు నుజ్జు అయిపోయి అప్పుడు డీమన్ చచ్చిపోతుందేమో అని ఆలోచిస్తున్నా అని అన్నాడు. అయితే వెళ్ళి దాన్ని తల పగలగొట్టు అని మాస్క్డ్ మ్యాన్ తాంజీరోకి చెప్పాడు. వెంటనే తాంజీరో ఒక రాయి తీసుకొని ఆ డీమన్ దగ్గరికి వెళ్ళాడు. కానీ అతని మంచితనం మళ్ళీ తాంజీరోని ఆపేసింది. తాను డీమన్కి కూడా కొట్టలేకపోతున్నాడు. అది చూసిన ఆ మాస్క్డ్ మ్యాన్, నువ్వు నీలో చాలా మంచితనం ఉంది, అసలు ఇలాంటోడు డీమన్ స్లేయర్ ఎలా అవుతాడు, జియు ఎలాంటోని పంపించావు నువ్వు అని జియుని తిట్టుకున్నాడు. కానీ ఇంతలో తెల్లవారింది. ఆ సన్ రైసెస్కి వెంటనే ఆ డీమన్ కరిగిపోయింది, నాశనం అయిపోయింది. తాంజిరో షాక్ అయ్యాడు. సన్ రైజ్ పట్టిన రెండు సెకండ్లకే డీమన్ చనిపోయిందా, అది ఎలా పాసిబుల్, అందుకేనేమో నెజుకో పారిపోయి దాక్కుంటుంది అని అనుకున్నాడు. వెంటనే అటు ఇటు చూస్తే నెజుకో కనపడలేదు. ఎక్కడుంది అని చూస్తే తను వెళ్ళి ఆ టెంపుల్లో దాక్కుంది. అక్కడికి వెళ్ళి నెజుకోని చూశాడు. ఎంత క్యూట్గా ఉందో నెజుకో సన్ రైజ్కి దాక్కుంటుంది అని అనుకున్నాడు. వెంటనే ఆ ముసలాయన ఏం చేస్తున్నాడు అని వెళ్ళి చూస్తే ఆ ముసలాయన ఆ చనిపోయిన వాళ్ళకి సమాధి కట్టి వాళ్ళని పూడ్చిపెట్టి వాళ్ళకి దండం పెడుతున్నాడు. ఆ ముసలాయన తాంజీరోని ఒక క్వశ్చన్ అడిగాడు. మీ చెల్లి ఎవరినైనా తింటే నువ్వేం చేస్తావు అని అడిగాడు. దానికి తాంజీరో దగ్గర సమాధానం లేదు. అయితే ఆ మాస్క్డ్ మ్యాన్ దగ్గరికి వచ్చి తాంజీరోని చెంప మీదకి ఒక్కటి కొట్టాడు. ఏంట్రా బాబు వీడిని నన్ను ఇలా కొట్టాడు అని తాంజీరో ఆలోచించే లోపే ఆ ముసలాయన ఏమన్నాడంటే, అలాంటి సమయాల్లో నీకు ఎక్కువ టైం దొరకదు, అప్పుడు నువ్వు వెంటనే ఆలోచించాలి. అప్పుడు ఏం చేయాలంటే నువ్వు వెంటనే నెజుకొని చంపేయాలి, దాని తర్వాత నువ్వు కూడా చచ్చిపోవాలి. ఎందుకంటే ఒక డీమన్ని నువ్వు పెంచి పోషించి దానికి అన్ని సేవలు చేస్తున్నావు కాబట్టి అని చెప్పాడు. అది తాంజీరో విని బాధపడ్డాడు. కానీ నిన్ను అలా అవ్వనివ్వను, ఎందుకంటే నీకు ట్రైనింగ్ ఇచ్చి ఒక మంచి డీమన్ స్లేయర్గా తయారు చేస్తాను, నా వెంటరా అని చెప్పాడు. ఓకే అని తాంజీరో చెప్పాడు. తర్వాత ముసలాయన పరిగెత్తడం మొదలుపెట్టాడు. దాని వెనకే తాంజీరో కూడా పరిగెడుతున్నాడు. కానీ ఆ ముసలాయన చూడ్డానికి ముసలోడే కానీ మహానుభావుడు, అంత ఫాస్ట్గా పరిగెడుతున్నారు. అది చూసి తాంజీరో తట్టుకోలేకపోయాడు. ఎంత ఫాస్ట్ పోతావురా నాయనా, నేను నీ స్పీడ్ తట్టుకోలేను అని పరిగెడుతూ పరిగెడుతూ అలసిపోయాడు. ఇంతలో నెజుకో వెనక ఉంది కదా, ఎంత ఇబ్బంది పడుతుందో నెజుకో అని అనుకున్నాడు. నెజుకోకి అసలే చాలా మంచిది, తనకున్న ఏకైక ఫ్రాక్ కూడా చాలా సంవత్సరాల నుంచి వేసుకుంటుంది. తనని అప్పుడు వేరే ఫ్రాక్ నీకు కొనిపెడతానమ్మా అని చెప్తే, వద్దు అన్నయ్య, పిల్లలు మంచి ఫుడ్ తినాలి కదా, వాళ్ళకి ఫుడ్ పెట్టు, నాకు ఫ్రాక్ ఏమొద్దులే అని చెప్పింది. అంత మంచిది నెజుకో అని తాంజీరో అనుకున్నాడు. ఏం లేదులే అమ్మా, నువ్వు మళ్ళీ మనిషిగా మారాక నీకు ఒక మంచి ఫ్రాక్ కొని పెడతాను అని అనుకున్నాడు. అలా అనుకుంటూ పరిగెడుతూనే ఉన్నాడు. పరిగెడుతూ పరిగెడుతూ వాళ్ళు వాళ్ళ చోటుకి చేరారు. చేరుకున్నాక ముసలాయన, తాంజీరో, నెజుకోని అక్కడ లోపల పడుకోబెట్టు, మనం డీమన్ స్లేయర్ శిక్షణకి వెళ్దామన్నాడు. అలా తనతో పాటు పర్వతం పై వరకు నడుచుకుంటూ తీసుకెళ్ళాడు. పైకి వెళ్ళేటప్పుడే తాంజీరోకి ఫుల్గా ఆయాసమైంది. పైకి వెళ్ళాక ఇప్పుడే నీ శిక్షణ మొదలవుతుంది, నిన్ను డీమన్ స్లేయర్ ట్రైనింగ్లో తీసుకోవాలి అంటే తెల్లారేలోపు నువ్వు కింద ఇంటికి చేరాలి అని చెప్పి తాత తుర్రుమన్నాడు. తర్వాత తాంజీరో, అయ్యా చీకటైపోతుంది, మార్నింగ్ అయ్యేలోపు ఇంటికి చేరాలి, లేకపోతే ట్రైనింగ్ దొరకదు, నెజుకోని కాపాడుకోలేను అన్ అనుకుంటూ పరిగెత్తడం మొదలుపెట్టాడు. వెళ్తుంటే అనుకోకుండా ఒక తాడును తొక్కాడు. తొక్కగానే రాళ్ళొచ్చి తాంజీరోని కొట్టాయి. కొట్టగానే ఒక లోయలో పడిపోయాడు. అది చూసి, అయ్యో ఇవన్నీ ట్రాప్స్ పెట్టారు జంతువుల్ని పట్టుకోవడానికి, అలాగే నన్ను పట్టుకోవడానికి కూడా ఇలా ఉండుంటాయి, అందుకే శిక్షణ కష్టంగా ఉంటుంది, ఇదొక పరీక్ష అనుకుంటూ పరిగెత్తడం మొదలుపెట్టాడు. కానీ నాకు మంచి గిఫ్ట్ ఉంది కదా, నా ముక్కుతో దేన్నైనా కనిపెట్టగలను అనుకుంటూ ముక్కుతో శ్వాస తీసుకున్నాడు. వెంటనే తనకి అన్ని ట్రాప్స్ కనిపించడం స్టార్ట్ చేశాయి. ఎంతైనా మనిషి వాసన ఆ ట్రాప్ సెట్ చేసినప్పుడు తగిలే ఉంటుంది, ఆ శ్వాస కనిపెట్టి నేను ప్రతి ఒక్క ట్రాప్ని తప్పించుకోగలను అనుకుంటూ అన్నీ తప్పించుకుంటూ పరిగెడుతున్నాడు. ఇంతలో ఒక ఒక ట్రాప్లో తను పడిపోయాడు. అప్పుడు అనుకున్నాడు, ప్రతిదీ వాసన ఉండదు కదా, ఏదో ఒక దాంట్లో దొరికిపోతాము, ఎలాగైనా నేను ముందుకు పరిగెత్తాలి, నెజుకోని కాపాడుకోవాలి అని నెజుకోని తలుచుకుంటూ పరిగెత్తుకుంటూ పరిగెత్తుకుంటూ కిందికి చేరుకున్నాడు. ఆ ముసలాయన నెజుకోనే చూసుకుంటున్నాడు. అతను డోర్ వైపు చూస్తూ తాంజీరో ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తున్నాడు. ఇంతలో తాంజీరో డోర్ తెరిచి అక్కడే పడిపోయాడు. మార్నింగ్ అయ్యేసరికి ఆ ముసలాయనకి జియు నుంచి ఒక లెటర్ వచ్చింది. సారీ ముసలాయన, నువ్వే నాకు ట్రైనింగ్ ఇచ్చావని తెలుసు, ఇప్పుడు ఈ అబ్బాయిని కూడా ట్రైనింగ్ ఇవ్వు, ఇతనికి చాలా అవసరం ఉంది, నేను ఇంతవరకు నేను ఇలాంటివి ఎప్పుడూ అడగలేదు, కానీ ప్లీజ్ ఇతనికి ట్రైనింగ్ ఇవ్వు, నీకు వచ్చే కాలంలో నీకే అర్థమవుతుంది నేను ఎందుకు ట్రైనింగ్ ఇవ్వమన్నాను, అతను అంత శక్తివంతమైన డిమన్ స్లేయర్ అవుతాడు అని చెప్పాడు. ఆ ముసలాయన ఫిక్స్ అయ్యాడు, తాంజీరోకి ట్రైనింగ్ మొదలవుతుంది, రేపటి నుంచి నువ్వు ట్రైనింగ్ చేస్తావు అని. Tanjiro get ready.